ఇది తంజావూర్, దక్షిణ భారతదేశ చరిత్రలో శక్తి, సంస్కృతి, ఆధ్యాత్మికతలు కలిసిన ఒకే ఒక స్థలం. ఈరోజు మనం చూస్తున్న ఈ మహాకట్టడం యొక్క ఆలోచన ఒక్క రోజులో పుట్టింది కాదు. దీని క్రింద నిద్రిస్తున్న ఇంకో చరిత్ర దాగి ఉంది. ఈ పెరియర్ కోవిల్ లేదా గొప్ప ఆలయం అనే ఈ నిర్మాణం నిర్మించబడక మునుపు ఈ స్థలం దేనికి ప్రసిద్ధి? ఇది మొదటి నుంచి శైవ భూమేనా లేదా బౌద్ధ ధ్యాన విహారమా? ఈ ప్రశ్నకు సమాధానం మనల్ని వెయ్యి సంవత్సరాల వెనక్కి తీసుకెళ్తుంది. అది సామాన్య శక పూర్వం మూడవ శతాబ్దం. భారతదేశ చరిత్రలో ఒక మౌన ఆధ్యాత్మిక విప్లవం ప్రారంభమైంది. ఆ విప్లవానికి నాయకుడు అశోకుడు. అతని కాలంలో బౌద్ధ ధర్మము ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశం వరకు విస్తరించింది. కావేరీ డెల్టా ఒక ప్రశాంతతతో కూడిన ప్రదేశం. సారవంతమైనటువంటి ఈ ప్రాంతాలలో బౌద్ధ విహారాలకు అత్యంత అనుకూలంగా ఉండేవి. బౌద్ధ విహారం అంటే ఆలయం కాదు, అది అధికార దర్పం చూపించే కేంద్రము కాదు. అది విద్యా కేంద్రం, ధ్యాన స్థలం, ప్రశ్నలు అడిగే స్వేచ్ఛ ఉన్న తర్కస్థలం. ఇక్కడ దేవుడు కాదు, ఆలోచన ముఖ్యం. అందుకే ఈ ప్రాంతం ఒకప్పుడు సాంస్కృతిక బౌద్ధ భూమిగా ప్రసిద్ధి చెందింది. దీనికి నిదర్శనమే తమిళనాడులో తంజావూరు జిల్లాలో మలలూరు గ్రామంలో చెరుకు తోట నుండి పదో శతాబ్దానికి చెందిన చోళుల కాలం నాటి తలలేని బుద్ధ శిల్పం బయటపడడం. తవ్వకాలలో గ్రనైట్ విగ్రహం తల మరియు కుడి చేయి రెండూ కనిపించట్లేదు. ఈ ప్రాంతంలో మరియు చుట్టుపక్కల ఉన్న బౌద్ధ శిల్పాలలో తంజావూర్ ఒక ప్రసిద్ధ ఆరామానికి ఉనికి అని సూచిస్తుంది. కాలం మారుతుంది. ఏడో శతాబ్దం తర్వాత దక్షిణ భారతదేశంలో భక్తి ఉద్యమం ప్రబలింది. ఆదిశంకరుడు తన సరికొత్త శూన్యవాద అద్వైత్వ సిద్ధాంతంతో వజ్రయాన బౌద్ధాన్ని కొత్త దిశలో నడిపిస్తూ ప్రశ్నిస్తున్నటువంటి కాలం అది. బౌద్ధం తర్కాన్ని నమ్మింది, భక్తి ఉద్యమం భావోద్వేగాన్ని నమ్మింది. రాజుల మద్దతు క్రమంగా భక్తి ఉద్యమం వైపు మళ్ళింది. ఇక్కడే సాంస్కృతిక సమతుల్యత మారింది. పదో శతాబ్దం దక్షిణ భారతదేశంలో చోళుల శక్తి శిఖరానికి చేరుతున్నటువంటి సమయం అది. ఈ చరిత్రలో కీలక పాత్ర పోషించినటువంటి వాడు మొదటి రాజరాజ చోళుడు. అతనికి కావలసింది ఒక ఆలయం కాదు, తన ఆధిపత్యాన్ని చూపించే ఒక శాశ్వత ప్రకటన. రెండు వందల పదహారు అడుగుల ఎత్తు, వేల టన్నుల రాయి, వందల శాసనాలు. ఇవి చెబుతున్నవి ఏమిటంటే, ఈ ప్రదేశం ఇక నుండి మౌనంగా బోధించే ధ్యానభూమి కాదు, ఇది ఒక గర్జించే రాజ్యధర్మ కేంద్రం.
ఇది బౌద్ధ ధ్వంసము కాదు, లేదా శైవ విజయము కాదు. చరిత్ర ఏమి చెబుతుందంటే ఇది ఒక సాంస్కృతిక పరిణామం. ప్రజల ఆలోచన మారితే పవిత్ర స్థల అర్థం కూడా మారుతుంది. బ్రుహదీశ్వర ఆలయం కేవలం దేవాలయం కాదు, ఇది బౌద్ధ ఆలోచనలలో తర్వాత శైవ రాజ్య ధర్మం ఎలా స్థిరపడిందో చెప్పే రాతి సాక్ష్యం. ఇది మత కథ కాదు, ఇది భారతీయ నాగరికత కథ. బ్రుహదీశ్వర ఆలయం కేవలం దేవాలయం కాదు, ఇది రాతిలో చెక్కిన చరిత్ర. దీనికి సంబంధించి పూర్తి విశ్లేషాత్మక వీడియోను త్వరలో మీ ముందుకు తీసుకురాబోతున్నాం. నమో బుద్ధాయ.